జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత,
ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షుని శివనాగిరెడ్డి మాట్లాడుతున్నాం. ఈరోజు ఆవులు అక్రమ రవాణా, నైట్ పూట ఎక్కువ, నైట్ ఆవులు దూడలు ఎద్దులు ఎత్తుకుపోవడం ఎక్కువ జరుగుతుంది. ఒక ప్రొద్దుటూరు కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తము. ఈరోజు ప్రతి ఒక్కరికి మన ప్రతి ఒక్కరికి ఈరోజు మన విజయవాడ డీజీపీ గారికి, చీఫ్ సెక్రటరీ వాళ్ళ వాళ్లకు ఒకటి, మన కడప జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మన ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి, తాలూకా ఆఫీస్ స్టేషన్ వారికి, one town, two town, three town ప్రతి ఒక్కరికి రిజిస్టర్ పోస్ట్ వల్ల వాళ్ళకి రిజిస్టర్ పోస్టు వారికి పోస్ట్ ఆఫీసు ద్వారా వాళ్ళకు రిజిస్టర్ చేసి పంపించడం జరుగుతుంది ఈరోజు. కానీ ఆవుల మీద ఎక్కువ అక్రమ రవాణా ఎక్కువ జరగడం వల్ల మేము ఎన్నిసార్లు ఇంతవరకు కడప కలెక్టర్, మాజీ కలెక్టర్, ముందు కలెక్టర్ గారు కంప్లైంట్ చేశాం. ఇంతకుముందు కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాం. ఎలాంటి రెస్పాన్స్ ఎక్కడా లేదు. ఈ ఇప్పుడు కొత్తగా వచ్చారు కలెక్టర్ గారికి, వారికి కూడా పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఎంతమందికి కంప్లైంట్, ఎక్కడ కంప్లైంట్ చేసినా కూడా ఎవరు ఇంతవరకు కేసు అనేది నమోదు చేసుకోవడం లేదు. దానివల్ల మేము ఈరోజు రిజిస్టర్ పోస్ట్ పంపించడం జరుగుతుంది. జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై.
ప్రొద్దుటూరు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని గో సంరక్షణ సమితి జై శ్రీరామ భక్త బృందం దశమందం బ్రదర్స్ తరపున వినతి పత్రాలను అందజేసేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి మెయిన్ పోస్ట్ ఆఫీస్ అనగా మున్సిపల్ పార్కు దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఇవాళ ఈ యొక్క సమావేశానికి గల కారణం ఏమంటే, ప్రొద్దుటూరులో గోవులపైన జరుగుతున్నటువంటి హింసాకాండలు, గోవుల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండలు మితిమీరిపోయినటువంటి పరిణామంలో అధికారులకు అధికారుల దృష్టికి తీసుకురావడానికి గో ప్రేమికులు, అధికారులు అనధికారులు ఇచ్చిన సలహా మేరకు వారిచ్చినటువంటి అమూల్యమైన సలహాలను ఇవాళ మేము అనుసరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో అధికారులు, అనధికారులు, గోప్రేమికులు ఇచ్చిన సలహా ఏమిటంటే, అయ్యా, మన ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రొద్దుటూరు మండలమే కాదు, కడప జిల్లానే కాదు, యావత్తు ఆంధ్రప్రదేశ్లో గోవులపైన జరుగుతున్నటువంటి హింసాకాండలను ఖండించాలి. సమస్త దేవతామూర్తులకు కొలువైనటువంటి గోమాతలను కాపాడుకోవాల్సినటువంటి ధర్మం, బాధ్యత మనపై ఉంది అనేటువంటి విషయాన్ని అధికారులకు, అధికారుల యొక్క దృష్టికి, ప్రభుత్వ అధికారులకు, నాయకుల దృష్టికి ఇవాళ మేము వినూత్నమైనటువంటి పద్ధతిలో ఈ రకంగా మా Proddatur one town police station C I గారికి, అలాగే two town police station C I గారికి, three town police station C I గారికి, తాలూకా పోలీస్ స్టేషన్ సిఐ గారికి, అలాగే ప్రొద్దుటూరు డిఎస్పి దొరగారికి, అలాగే కడప జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనగా ఎస్పీ దొరగారికి, అలాగే మా జిల్లా ప్రథమ పౌరుడైనటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి జిల్లా కలెక్టర్ మాన్యులకు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఆఫీస్ సీఎం పేషీకి, అలాగే ఆంధ్రప్రదేశ్లో నిరంతరం పహారా కాస్తున్నటువంటి పోలీస్ శాఖ ఉన్నతాధికారి అయినటువంటి డీజీపీ దొరగారికి ఈ యొక్క లేఖలను మా ప్రొద్దుటూరు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంప పంపిస్తూ ఉన్నాము. అయ్యా, మా యొక్క విన్నపం ఏమనగా, గోవులపైన జరుగుతున్నటువంటి అరాచకాలను, గోవధశాలలను, అక్రమంగా నిర్వహింపబడుతున్నటువంటి గోవధశాలలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులెత్తి ప్రాధేయిస్తున్నాము. మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము, మేము మిమ్మల్ని ఆదేశించట్లేదు. అధికారులారా, ఒక్కసారి మా బాధను మీరు చూడండి. ఎన్నో సంఘటనలు, ఎన్నో దృశ్యాలు, ఫోటోలు, వీడియోలతో సహా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ వారు ఒకటే చెబుతున్నారు, అయ్యా, దీనిపైన ఒక ప్రత్యేక చట్టము, దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి సెక్షన్ ఏర్పాటు చేస్తే అధికారులము మేము మీకు స్పందించడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వ నాయకులారా, అయ్యా, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, దేశ రాజధానిలో బీజేపీకి పట్టం కట్టాం. ఎందుచేత దేశమంతా కూడా శాంతి భద్రతలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటామని. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కొద్దిగా కొద్దిగా కాదండి, పూర్తిగా శ్రద్ధను చూపాలని, గోవులపైన జరుగుతున్నటువంటి అరాచకాలను, హింసను ఖండించాలని, గోవులపై అక్రమ రవాణా చేసేటువంటి దొంగలపై, ముఠా వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా బీజేపీ నాయకులను, జనసేన నాయకులను, కూటమి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాం. అయ్యా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక సభా వేదిక పైన ముక్త కంఠంతో వేలాది మంది మధ్యలో ఒక వాగ్దానం చేశారు. గోశాలలను నిర్మించుకుందాం, గోమాతలను కాపాడుకుందాం, ఎవర్రా మనకు నిలిపేది అనే ఒక మంచి సందేశాన్ని కూడా మీరు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ విషయాన్ని మీ సున్నితమైన హృదయంతో స్వీకరించి మనస్ఫూర్తిగా దీనిపై కఠిన చర్యలు తీసుకోవడానికి మీకున్నటువంటి డిప్యూటీ సీఎం అధికారాన్ని గోవులపై జరుగుతున్నటువంటి హింస, అత్యాచారాలకు, అలాగే అనధికారికంగా నిర్వహింపబడుతున్నటువంటి అక్రమ రవాణాకు గురవుతున్నటువంటి వారందరిపైన కఠిన చర్యలు తీసుకుంటారని ఒక సనాతన ధర్మ హైందవ సోదర పరిరక్షణ నాయకుడిగా మీరు ఉన్నారని మేము మిమ్మల్ని విశ్వసిస్తూ ఈ విన్నపాన్ని మీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. కాబట్టి సదరు అధికారులు, అనధికారులు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ విషయంలో స్పందించి తగిన న్యాయం చేస్తారని మేము మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత,
జై గోమాత. ఫోటో దిగు,
భరత్ మాతాకి జై, నరేంద్ర మోదీ.
ఫోటో the, group photo దిగు. ఎవరికి రానా?
జై గోమాత, భారత్ మాతాకి.
జై గోమాత.
గత కొంతకాలంగా ప్రొద్దుటూరులోని గో సంరక్షణ సమితి మరియు గోప్రేమికులు చాలామంది గో సంరక్షణలోను గో రక్షణలోనూ నిర్విరామంగా కృషి చేస్తూనే ఉన్నారు. వీరు ఎన్నిసార్లు పోలీసుల దృష్టికి, అధికారుల దృష్టికి ఈ గో సంరక్షణ మీద, గోవులు పడే బాధల మీద, గో హంతకుల మీద కంప్లైంట్లు చేసినా కనీసం వాళ్ళ మీద ఒక కంప్లైంట్ కూడా, ఒక కేసు కూడా రిజిస్టర్ కావడం లేదు.
వాటి మీద వాటి సంరక్షణలో మేము అనేక బాధలు ఎదుర్కొంటున్నాము. వాటి సంరక్షణ చూస్తూ, వాటి దయనీయమైన స్థితిని చూస్తూ బాధలు పడుతూ వాటిని మా సొంత కష్టాల మీదనే వాటిని రక్షించుకోవడానికి గో సంరక్షణ సమితి ఆధ్వర్యంలో గత ఎన్నో సంవత్సరాలుగా కృషి చేస్తూనే ఉన్నాము. కానీ ఏ అధికారులు కానీ దీని మీద సరైన స్పందన కానీ సరైన చర్యలు కానీ తీసుకోవడం లేదు. ఈ గోవుల మీద సరైన చర్యలు తీసుకొని పోవడం వల్లనే ఈనాడు రాష్ట్ర అధికారుల దృష్టికి, జిల్లా అధికారుల దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా స్పందించి స్థానిక అధికారులు ఈ గో సంరక్షణలో తగిన చర్యలు తీసుకుంటారని, గోహంతకులను వెంటనే శిక్షించి వారికి తగిన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోగలరని ఇప్పటికైనా ఆశిస్తున్నాము. జై శ్రీరామ్, జై గోమాత. రామారావు.
లేదులేనా.
జై గోమాత. వాక్ స్వాతంత్రం లాగా చేతల స్వాతంత్రం కూడా.
జై గోమాత. రామారావు.
లేదులేనా.
జై గోమాత. వాక్ స్వాతంత్రం లాగా చేతల స్వాతంత్రం కూడా కొంతమంది దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. హిందువుల మనోభావాల మీద చాలా దాడి చేస్తున్నారు. హిందువులు శాంత స్వరూపులు కాబట్టి కేవలము మేము విన్నపాల ద్వారా, టీవీ మాధ్యమాల ద్వారా మేము మా బాధను వెలగక్కుంటున్నాము. ఇతరులను మనసు నొప్పించకుండా మేము పోవాలనుకుంటుంటే వాళ్ళు మా మనసు మీద, మా ధర్మం మీద, మా సనాతన ధర్మం మీద, భారతదేశానికి ఉనికి మూలమైనటువంటి గోవు మీద దాడులు జరుపుతున్నారు. ఈ దాడుల వలన దేశ ప్రయోజనాలకు కూడా చాలా నష్టం అనేది వాటిల్లుతుంది. గోవు వలన ఎన్నో మనకు ప్రయోజనాలు ఉన్నాయి. గో ఆధారిత ఉత్పత్తులు కానీ, గో ద్వారా గోమయం కానీ, దీనివల్ల ఆర్గానిక్ పంటలు కానీ, ఒక హెల్త్ పరంగా కానీ ప్రతిదానికి మనకు గోవు అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి గోవు మీద దాడి జరు జరుగుతూ ఉంది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వము కేవలం హిందువులకు కానీ, ముస్లిమ్స్ అని కానీ, క్రిస్టియన్స్ అని కానీ అందరినీ కలుపుకొని పోతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో మా హిందువులకు, మా గోమాతకి న్యాయం చేస్తారని, ధర్మం చేస్తారని, మీరు గోవులను వధిస్తున్నటువంటి వారిని, గోవులను అక్రమంగా తరలిస్తున్న వారిని కఠిన చర్యలు తీసుకొని వారిని లోపల వేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము. జై భారత్, జై హింద్.
అదే అమ్మినారు.
గౌసు శ్రీకాంత్.